వృషభ రాశి వారికి ద్వితీయ స్థానంలో శుక్రుడు, గురువు, తృతీయ స్థానంలో రవి, బుధుడు, చతుర్థ స్థానంలో కేతువు, పంచమ స్థానంలో కుజుడు, లాభస్థానంలో శనేశ్వరుడు, దశమ స్థానంలో రాహువు. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాలలో మంచి శుభవార్తను వినగలుగుతారు. మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని కలిగి ఉంటారు. కొన్ని రకాలైనటువంటి ఎలర్జీలు, ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉంటుంది. కాస్తంత డాక్టర్ల పర్యవేక్షణలో ఉండి ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. వీడియో ఎడిటింగ్ లో ఉన్నవారికి, కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారికి, క్రియేటివిటీ వర్క్స్ లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. సోషల్ సర్కిల్ మరింతగా పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ప్రయాణాలలో కొత్త వ్యక్తుల ద్వారా కొన్ని కొత్త విషయాలను తెలుసుకోగలుగుతారు. అందులో వాస్తవాలను చూసుకొని ఆ తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వస్త్ర వ్యాపారస్తులకు మంచి లాభాలను అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలలో ఇంతకు ముందు ఉన్నటువంటి నష్ట కష్టాలను క్రమేణా తొలగించుకోగలుగుతారు. మంచి ఆదాయాన్ని, ప్రజాదరణని పొందగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కానీ మళ్ళీ కొంతకాలమే ఉద్యోగం చేసి మళ్ళీ మానేయవలసిన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొత్త రకాలైనటువంటి డైట్లు, వ్యాయామాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. అందంగా ఉండాలి, మనం బాగుండాలి అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. సాధ్యమైనంత వరకు ఫిట్నెస్ పెంచుకోవడానికి, ఆరోగ్యం పెంచుకోవడానికి ప్రయత్నం చెయ్యండి.
కేవలం ఆహారంలో మార్పులు తీసుకొని వచ్చి చిక్కిపోయినంత మాత్రాన అందంగా ఆకర్షణీయంగా ఉన్నట్లు కాదు. ఇది గ్రహించి మెలగండి. చాలా మంది బక్కగా ఉంటారు. బక్కగా ఉన్నంత మాత్రాన ఆరోగ్యం ఉన్నట్టు కాదు, వాళ్ళు ఆకర్షణీయంగా ఉన్నట్టు కాదు. ఆకర్షణ ఏం ఉండదు వాటి. మనం కరెక్ట్గా తిని కరెక్ట్గా ఉంటేనే మనకి ఆ వర్చస్సు అనేది ఏర్పడుతుంది. ప్రధానంగా ఈ మధ్య కాలంలో పెళ్లి కాని పిల్లలు సన్నగా ఉండాలి, సన్నగా ఉంటేనే బాగుంటుందని రకరకాల పనులు చేయడము, చాలా చిక్కిపోవడము, మొహంలో కళాకాంతి లేకుండా అయిపోతున్నారు. ఈ రకమైనటువంటి ప్రయత్నాలు మాత్రం చెయ్యొద్దు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, అంత మాత్రం చాలు. ఈ యొక్క లావుగా ఉన్నావా సన్నగా ఉన్నావా ఇది ప్రధానమైనటువంటి అంశం కాదు. మీరు పెళ్లి చూపుల్లో కూడాను అవతల వ్యక్తి మంచివాళ్ళ కాదా, మంచి గుణం ఉందా లేదా, మన కష్టం వస్తే వెన్ను తట్టి ధైర్యం చెప్పగలుగుతారో లేదో చూడండి. కేవలం బట్టతల ఉందా, కళ్ళజోడు ఉందా, లేకపోతే పట్టుందా, లేకపోతే బరువు ఎక్కువ ఉన్నారా, లేకపోతే తక్కువ ఉన్నారా, ఇది కాదు పెళ్లి చూపులలో చూడవలసిన విషయాలు. పెళ్లి చేసుకోదగినటువంటి వ్యక్తులు ఉండవలసిన క్వాలిటీస్. మనకి ఏదైనా కష్టం వస్తే నష్టం వస్తే మనకి అక్కడికి వస్తారా లేదా అని ఇది అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి వర్తిస్తుందండి. కేవలం కష్టాలు ఆడవాళ్లకే కాదు, మగపిల్లలకు కూడా కష్టాలు వస్తాయి. అప్పుడు ఈ అమ్మాయి అండగా నిలబడుతుందా లేదా, వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని చూసుకోగలుగుతుందా లేదా, ఈ అబ్బాయికి ఏమైనా మంచి సలహా ఇవ్వగలుగుతుందా లేదా, అవి చూడండి ముందు. ఉద్యోగం పర్మనెంటా కాదా అని కాదు, ఈ మధ్య మనుషులకే పర్మనెంటో కాదో తెలియటం లేదు. ఉద్యోగం గురించి సమస్యే కాదు. ఉద్యోగము, వ్యాపారము లేదా అందచందాలు అవన్నీ ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. కానీ యథార్థంగా ఏవైతే గుణాలు మనం చూడాలో, జాతకంలో గుణాలు కాదు, మనిషిలో ఉన్నటువంటి గుణాలను చూసి ఆ తర్వాత పెళ్లికి నిశ్చయం కండి, నిశ్చితార్థం చేసుకోండి, పెళ్లి చేసుకోండి, మంచిది. జాతకాల గుణాలు కలిసాయని తొందరపడినంత మాత్రాన కూడా ఏ ఉపయోగం లేదు. ఈ మధ్య జాతకాలు మార్చిస్తున్నారు, టైములు డేట్లు అన్ని మారిపోతూ ఉన్నాయి. ఏది పర్మనెంట్ కాదు, ఏది సత్యం కాదు. ఆ రకంగా అయ్యింది. చాలా అంటే చాలా బాధాకరమైనటువంటి విషయము, కానీ చెప్పక తప్పడం లేదు. పెద్దవాళ్ళు తల్లిదండ్రులు ఎవరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్నారో, పెళ్లి కాని పిల్లలు ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులకి ఇది విషయం చేరవేయండి, కాస్తంత పుణ్యాన్ని మూటగట్టుకోండి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలు నెరవేరటం లేదు, గృహ నిర్మాణం అనుకున్నాం కానీ పునాదుల్లోనే ఆగిపోయింది, మధ్యలో ఆగిపోయి ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్నవారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా మంచి ప్రయోజనాలు ఏర్పడతాయి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో ప్రత్యేకంగా ఎక్కడైతే నిర్మాణం ఆగిపోయిందో అక్కడ కూడాను ఒక చిన్న గణపతి స్వామి వారి యొక్క ఫోటోని ఉంచి ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. మళ్ళీ పనులు పునర్ప్రారంభమవుతాయి.